విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చు అని, భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదుగుతారని జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ అన్నారు. పదవ తరగతి అనంతరం నిర్వహించే రాష్ట్ర స్థాయి పాలిసెట్ నందు రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించిన నూతనకల్ మండలం మిర్యాల గ్రామానికి చెందిన విద్యార్థిని శ్రీజాను ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయం నందు ఎస్పీ నరసింహ అభినందించారు. విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చు అని, భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదుగుతారని జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ అన్నారు. పదవ తరగతి అనంతరం నిర్వహించే రాష్ట్ర స్థాయి పాలిసెట్ నందు రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించిన నూతనకల్ మండలం మిర్యాల గ్రామానికి చెందిన విద్యార్థిని శ్రీజాను ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయం నందు ఎస్పీ నరసింహ అభినందించారు. విద్యార్థులు పాఠశాల దశ నుండే ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని కష్టపడి చదవాలని అన్నారు. పదవ తరగతి తర్వాత ఎంచుకునే లక్ష్యం విద్యార్థులను ఉన్నతమైన గమ్యం వైపు నడిపిస్తుంది. ఇష్టమైన రంగంలో రాణించడానికి మంచి భవిష్యత్తుకు పునాది అవుతుంది అన్నారు. గురువుల సూచనలు పాటిస్తూ తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని అన్నారు. వివిధ రంగాల్లో దేశాభివృద్ధికి కృషి చేసిన గొప్ప వ్యక్తుల జీవిత విజయాలను స్ఫూర్తి తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమం నందు ఎస్పీ వెంట ఏఆర్ అదనపు S P Janardhan Reddy, Suryapet division D S P Prasanna Kumar, విద్యార్థిని తండ్రి మధుసూదన్ రావు, స్నేహితులు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.